ఇప్పటికే ఇందాకే చెప్పారు, విశాఖలో 13.5 ఎకరాలు, విజయవాడలో 4.5 ఎకరాలు సుమారుగా. ఎన్ని వందల కోట్లు విలువ చేస్తుందో తెలియదు. 99 ఏళ్ళు లీజు. 99 ఏళ్ళు లీజు అంటే ఇక అది మీకు ఎన్ని తరాలు మారుతాయో మనకు తెలియదు. ఎందుకంటే కోర్టులో కాగితం అమ్మకం అనే పేరు లేకుండా ఉండటానికి ఆడేటువంటి ఇది ఒక నాటకం. ఇది చూసి కోర్టులు కూడా అమ్మలేదు కదా, లీజే కదా, 99 ఏళ్ల లీజు. ఇందులో కూడా మతలబ్ ఏం పెట్టాం, 66,000 సంవత్సరాల లీజు. ఇది 137వ నెంబర్ జీవో. 33 ఏళ్ల పొడిగింపు కూడా ఇప్పుడే దాంట్లోనే మళ్ళీ అది కూడా రాశారు, 66 ఏళ్ల తర్వాత కూడా మళ్ళీ ఏమవుతుందని. మరి అటువంటి జీవో విడుదలైంది. ఈ జీవోలో కూడా మీరు చూస్తే lulu గారు కలిసి vijayawada వచ్చారు. ఆయన 3 రోజుల క్రితం నోవాటల్లో ముఖ్యమంత్రి గారితో మీటింగ్ అయింది. 3 రోజుల్లో ఆగమేఘాల మీద జీవో కూడా ఎంత రాష్ట్రంలో ఎంత వేగంగా జరిగింది, లక్షల కోట్ల మంది ప్రయోజనాలకి. సూపర్ 6 అడిగితే ఇంకా టైం ఉంది కదా అంటున్నారు సంవత్సరం అయిన తర్వాత. కానీ ఇది మాత్రం 3 రోజుల్లో జీవో వచ్చేసింది. ఇది ఎంత విషయం ఇందాక అందరూ చెప్పారు. ఉపాధి వస్తుంది దీనివల్ల అంటున్నారు. 100 మందికి lulu లో ఉపాధి వస్తే 10,000 మందికి ఉపాధి పోతుంది. ఇది ఖచ్చితంగా జరిగేటువంటి పని. అందుకే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఒకటే, మీకు రాష్ట్రంలో ఉన్న చిన్న మధ్యతరగతి రోడ్ల మీద అమ్ముకుని బతికే మిమ్మల్ని గెలిపించిన వ్యాపారులు కావాలా, దుబాయ్ నుండి వ్యాపారం 66,000 కోట్ల రూపాయల సంవత్సర టర్న్ ఓవర్ ఉన్నటువంటి lulu mall కావాలో తెలుసుకోండి. vijayawada, అసలు vijayawada గురించి, ఈ ప్రాంతం గురించి ఏ ప్రభుత్వం వచ్చినా వాళ్ళు ఇష్టారాజ్యంగా నిర్ణయాలు చేయటమే. కనీసం ఇక్కడ ఉన్న వాళ్ళతో సంప్రదించేది లేదు. విజయవాడలో కార్పొరేషన్ ఒకటి ఉంది, నగరపాలక సంస్థ. ఎవరు ఏ పార్టీ వాళ్ళైనా ఉండొచ్చు. అసలు ఆ కార్పొరేషన్లో ఇంతవరకు మాట్లాడాల. గతంలో ఇందాక గుర్తు చేశారు, అంబికా కంపెనీ వాళ్ళకి ఇది ఇవ్వాలని ప్రయత్నం చేసినప్పుడు ఎవరైనా మన వ్యక్తి కాదు, స్థానికంగా కంపెనీకి ఇస్తేనే పోట్లాడాం. ఇప్పుడు వచ్చేది బహుళజాతి కంపెనీ, మరి అటువంటి తీసుకొస్తే ఇక్కడ ఎవరు లేరు. ఎవరు పడితే ఏది పడితే అది విజయవాడలో అభివృద్ధి చేయడానికి ఒక పరిశ్రమ పెట్టలా, ఉపాధి చూపించే ఒక్క పరిశ్రమ ఏ గవర్నమెంట్లో పెట్టట్లా. కానీ అమ్మకాలు మాత్రం విపరీతంగా చేస్తున్నారు. నిన్న మొన్న ఎవరో మంత్రి చెప్పారు, ఏదో ఆడబిడ్డ పథకం అమ్మాలంటే రాష్ట్రాన్ని అమ్మేయాలి. పథకం పెడితే అమ్మాల్సినారు, పథకం పెట్టకుండానే ఆల్రెడీ అమ్మకాలు జరిగిపోతున్నాయి. అందుకే ఇది ఆర్టీసీ స్థలం అమ్మటం కాదు, విజయవాడని అమ్మేయటమే. అందుకని దాన్ని కాపాడుకోవటం కోసం మనం చేయాలి. చిన్న మధ్యతరగతి వ్యాపారులు విజయవాడలో ఏమున్నాయి? ముందు వ్యాపారము, ఆటో నగరం, మోటార్ రంగం, దీని మీద ఆధారపడ్డారు. దాన్ని కూడా చంపేస్తున్నారు. ఇప్పటికే జిఎస్టీ వచ్చి, పెద్ద నోట్లు రద్దు వచ్చి, ఆ తర్వాత కరోనా వచ్చి మొత్తం అంతా దెబ్బతినిపోయింది. ఇప్పుడు వీళ్ళు ఇచ్చేదంతా చదరపు గజం రూపాయిన్నర. మరి వాళ్ళు బందర్ రోడ్లో మీరు చదరపు అడుగు, చదరపు గడుగు గజం కాదు, చదరపు అడుగు రూపాయిన్నరకి అద్దెకిస్తున్నారు. ఎంత ఉన్నాయి మరి విద్యాధరావు గారు చెప్పాలి. బందర్ రోడ్లో 200 రూపాయలు బందర్ రోడ్లో అది రిజిస్టర్ వాల్యూ. చదరపాడికి అద్దె 200 రూపాయలు కూడా బందర్ రోడ్లోనే. 200 రూపాయలు వేరే సంస్థ వాడు అద్దెకి చెల్లించి వ్యాపారం చేసుకోవాలి. వీడు రూపాయిన్నరకి చెల్లిస్తే రేపు ఇంకా మిగతా వాళ్ళు కస్టమర్కి రేపు ఇవన్నీ భారం లేకుండా వాడు తగ్గించి అమ్మితే వాడే దాన ధర్మం కనపడతాడు. 200 రూపాయలు ప్రైవేట్ వాళ్ళు. ఇప్పుడు ఎందుకు నగరపాలక సంస్థ షాపింగ్ మాల్స్ బొత్సర్లతో ఉంది, లేదు ఇక్కడ అన్నీ ఉన్నాయి. వాటన్నిటిలో మూడేళ్ళకి 33% ఇవాళ వాళ్ళకి ఫిక్స్ చేస్తున్న రెంట్ ఎంత, మరి వీళ్ళకి ఇస్తున్న రెంట్ ఏంటి అంటే స్థానికులుగా ఉన్న చిన్న వ్యాపారులకైనా 100 రూపాయలు అద్దె, దుబాయ్ కంపెనీ వాడికేనో రూపాయిన్నరకి అద్దె, అది కూడా 10 ఏళ్ళకి 10% పెంచుతాడంట. మళ్ళీ బడా కంపెనీలు అన్నిటికీ స్టార్ హోటల్స్ సహా ఉన్నదేంటి, కరెంట్ 2 రూపాయలు తగ్గింపు, స్టాంప్ డ్యూటీ ఉండదు, రిజిస్ట్రేషన్ ఫీజులు ఉండవు, మళ్ళీ ట్యాక్స్ ఫ్రీ, ఇవన్నీ ఇస్తున్నారు. ఇన్ని రాయితీలు వాళ్ళకి ఇస్తున్నారు. ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళకి, ఇక్కడ వ్యాపారం చేసుకుంటున్న వాళ్ళకి ఒక్కడు కూడా లేదు. అందుకే అన్ని విధాల ఇంకా చాలా మంది చాలా కోణాలు మాట్లాడారు. ట్రాఫిక్ సంగతి ఏంటి, ఆర్టీసీ సంగతి ఏంటి. ఇప్పుడు ఆశ్చర్యం ఏంటంటే ఇప్పుడు మెట్రో అనౌన్స్ చేశారు. మెట్రో కోసం భూములు తీసుకుంటున్నారు ప్రైవేట్ వాళ్ళకి. మెట్రో కోసమేను మనం భూములు ఇవ్వాలి, lulu కోసమేను ఆర్టీసీ బస్ స్టాండ్ వాడికి ఇచ్చేయాలి. రేపు బందర్ రోడ్లో మెట్రో వేయాల్సి వస్తే ఇదేనో lulu కి వెళ్ళిపోతుంది, స్థలం ఈ పక్కన ఉన్నాడు ప్రైవేట్ ల్యాండ్ ఏనో మళ్ళీ రేపు గవర్నమెంట్ వాడికి తీసుకోవటం. ఇది మన భూమి వాళ్ళకి ఇవ్వటం ఏంటి, మళ్ళీ భూమి లేదని జనం దగ్గర తీసుకోవటం, లాక్కోవటం, ఇన్ని రకాలైనటువంటి పద్ధతులు చేస్తున్నారు. సరే, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి దీని మీద ఇప్పుడు vijayawadaలో మరి మేధావులు, పెద్దలు, ప్రముఖులు అందరూ వచ్చారు. దీని అనంతరం దీన్ని ఒక పెద్ద ఉద్యమంలాగా ఒక కార్యాచరణ, ఒక కమిటీని కూడా అందరూ ఆమోదం తీసుకుని పౌర వేదిక ఆధ్వర్యంలో ఒక ఈ lulu నుంచి ఈ స్థలాన్ని కాపాడటం కోసం ఒక కమిటీ ఏర్పాటు చేసి ఆ కమిటీ నుండి ఐక్య ఉద్యమం మనం చేయటానికి ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే వీటిల్లో ఒత్తిడి లేకపోతే అటు న్యాయ పోరాటం అంటే న్యాయ పోరాటాల్లో ఏం జరుగుతుందంటే లాటరీ తగలచ్చు, తగలకపోవచ్చు. అందుకని ప్రజా ఉద్యమం వల్లనే గతంలో మనం ఒత్తిడి చేసాం, ఎన్నో ఉద్యమాలు చేసాం. ఈ రాష్ట్రంలో మీ అందరికీ తెలుసు, చెత్త పన్ను రద్దు అవ్వాలి, కట్టద్దని పెద్ద పోరాడితే ఇవాళ చెత్త పన్ను రద్దు అయిందంటే ఉద్యమం వల్లే రద్దు అయింది. అలాగే గతంలో ఇదే ఆర్టీసీని స్థలాన్ని ప్రైవేట్ కంపెనీకి ఇవ్వకుండా అడ్డుకోవడం కూడా ఉద్యమం వల్లే చేసాం. అటువంటి ఒత్తిడి చేయాలి. అయితే చాలా మంది వాళ్ళ ఇంకా వ్యాపార సంఘాలు రావాలి. చాలా మందితో మాట్లాడితే ఏమంటున్నారు, మీరు చేసే చాలా బాగుందండి, మేము వచ్చి మాట్లాడితే మళ్ళీ మాకు ట్యాక్సీలే కదా మాకేమవుతాయో అని. అంటే ఏ గవర్నమెంట్లోనైనా ఆ మాట వాళ్ళ దగ్గర నుంచి వస్తుందంటే ప్రజాస్వామ్యం ఉన్నట్టు కాదు. మేము ఏదో స్వేచ్ఛలోకి వచ్చామంటున్నారు. మీటింగ్లో అంతకుముందు రావడానికి సందేహించకుండా వచ్చేవాళ్ళు. ఇవాళ ఏ గవర్నమెంట్లో ఉన్న మీటింగ్లో వచ్చి వాడి బాధ వాడు చెప్పుకోవటానికి కూడా భయపడే ఒక వాతావరణాన్ని సృష్టించారు. ఇక్కడ బాలోత్సవ భవన్ కాబట్టి మీటింగ్ పెట్టుకున్నాం. ఇప్పుడు బయట ఎక్కడన్నా మీటింగ్ పెడితే ఆ హాల్ వాడికి కూడా ముందే చెప్తున్నారు, మా అనుమతి లేకుండా లోపల కూడా మీటింగ్ పెట్టుకోవద్దు. కరపత్రాలు ప్రింట్ చేస్తే ప్రింటింగ్ ప్రెస్ వాడిని కూడా పిలిపించి వాడిని ఒక గంట సేపు విచారణ పేరుతో ఏంటి ఎవడేసాడు ఏంటంటే రెండోసారి అటు ప్రింట్ ఎందుకు ఆ రకమైనటువంటి స్థితి ఉంది. అందుకే దీని మీద మన రాబోయే కాలంలో ఉమ్మడి ఉద్యమానికి అందరూ కూడా సిద్ధపడతామని తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు.